Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ 21వ భాగాన్ని వినేద్దాం. తన గురించి ఇంత బాగా ఆలోచిస్తూ ఉన్న నందు సావిత్రమ్మ గారిని చూసి, అమ్మమ్మ ఇప్పుడు కూడా నేను నోరు విప్పకపోతే నా విషయంలో మీరు ఆలోచిస్తున్న మీకు విలువ ఇవ్వని దాన్ని అవుతాను. అందుకే చెప్పేస్తున్నాను, నాకు బావంటే ఇష్టం, కానీ బావకి నేనంటే ఇష్టం లేదు. పైగా అత్తయ్య కూడా నేను తన కోడలు అవడం అస్సలు ఇష్టం లేదు. అందుకే నా ఇష్టాన్ని ఎప్పుడు బయట పెట్టలేదు. ఇప్పుడు కూడా ఎందుకు చెప్తున్నానంటే నేను బావని మర్చిపోలేకపోతున్నాను అమ్మమ్మ అని ఒక్కసారి ఏడ్చేస్తుంది. కొంచెం తేరుకుని, అలానే వేరే వాళ్ళని నా పక్కన ఊహించుకోలేను అని అంటుంది. దాత్రి పరిస్థితి చూసి నందుకి సావిత్రమ్మ గారికి కళ్ళల్లో నీళ్లు తిరిగి, ఏడవకు దాత్రమ్మ అని ఓదార్చి కళ్ళు తుడిచి, నీ మనసులో మాట వాడికి చెప్తేనే బాగుండేది కదా దాత్రి అని అంటారు సావిత్రమ్మ గారు. దాత్రి మళ్ళీ సైలెంట్ అయిపోతే, నానమ్మ ఈవిడ నోరు విప్పదు, ఆయన గారు కూడా అంతే, మధ్యలో మనకి పిచ్చి పడుతుంది అని అంటుంది నందు. ఇది ఎందుకు మౌనంగా ఉంటుందో మనకి తెలీదా నందు? మీ అమ్మ దీన్ని ఎలా చూస్తుందో తెలీదా మనకి? అలాంటిది దీని నోటి వెంట రావాలి అంటే కష్టం. అందుకే మీ అన్నయ్యకి ఇది అంటే నిజంగా ఇష్టం ఉంటే తప్పకుండా బయట పెడతాడు. ఎలా బయట పెడతాడు? వాడికి ఎంత పొగరో చూడడం లేదా? పొగరుంటే ప్రేమ దగ్గర ఓడిపోతుంది నందు. చూద్దాం, మన ప్రయత్నం మనం చేద్దాం. సరే నానమ్మ, ఏం చేద్దాం అని అంటున్న నందు వైపు చూసి, అమ్మమ్మ మీరు ఎలాంటి ప్లాన్స్ వెయ్యొద్దు, నా తలరాత ఎలా రాసి ఉంటే అలానే జరుగుతుంది. అలా అని మనసులో ఒకరిని పెట్టుకొని వేరే వారి జీవితంతో పంచుకోలేను. అందుకే గౌతమ్ బావకి నాకు పెళ్ళి ఇష్టం లేదని చెప్పేస్తాను అని అంటుంది. అది కాదే, మనం వెళ్ళి నీకు ఇష్టం ఉందని చెబుదాం, అప్పుడైనా వాడు చెప్తాడేమో చూద్దాం. వద్దమ్మమ్మ, అలా ఇది మౌనం వీడదు, వాడు పొగరు పక్కన పెట్టి చెప్పడు, సరిపోయారిద్దరు అని అనుకుని, అంటే ఇద్దరు ఇలానే జీవితాంతం ఒకరి మీద ఒకరి ఇష్టాన్ని బయట పెట్టుకోరు అంతేనా అని కోపంగా అంటుంది నందు. దాత్రి చిన్నగా నవ్వి బయటికి వచ్చి గౌతమ్ ఎదురుగా నించుంటుంది. సావిత్రమ్మ గారు నందు వెనకే వచ్చి దాత్రి ఏం చేయబోతుందో అర్థం కాక అలానే చూస్తూ ఉంటారు. దాత్రిని చూసి, చెప్పు డార్లింగ్, నీ డెసిషన్ గురించి అందరూ వెయిట్ చేస్తున్నారు, నేనంటే ఇష్టమే కదా, వీళ్ళందరికీ నీ మనసులో మాట చెప్పు తొందరగా అని అంటాడు. దాత్రి అందరినీ ఒకసారి చూసి, బావా నాకు మీరంటే ఇష్టమే అని అనగానే రామ్ దెబ్బకి షాక్ అయిపోతాడు. సత్యం గారు ఉమాగారు హ్యాపీగా, చాలా మంచిది, చాలా మంచిది దాత్రి, మంచి ముహూర్తం చూసి నీకు వీడికి తొందరలోనే పెళ్లి జరిపిస్తాం అంటారు. ఒక్క నిమిషం అత్తయ్య అని అంటున్న దాత్రిని అలానే చూస్తూ, నాకు గౌతమ్ బావంటే ఇష్టమే, కానీ పెళ్లి చేసుకునే అంత ఇష్టం లేదు, దయచేసి అందరూ తప్పుగా అనుకోకండి, నేను ఈ పెళ్లి చేసుకోలేను అని అనగానే ఈసారి గౌతమ్ షాక్ అవుతాడు. దాత్రి మాటలు విని, ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా, ఇష్టమంటావు మళ్ళీ పెళ్లి చేసుకోనని, పెళ్లి చేసుకునే ఇష్టం కాదంటావు, ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా అని సీరియస్ అవుతారు దేవి గారు. దేవి నువ్వాగు, ఇది తన పెళ్లి గురించి తనే నిర్ణయం తీసుకోవాలి అని కిషోర్ గారు దేవి గారి మాటలు మధ్యలోనే ఆపేసి దాత్రి ఎదురుగా నించొని, ఏంటి తల్లి నీకు ఇష్టం లేదా అని అంటారు. లేదు, నాకు ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదు, నీ మొహానికి ఇంతకన్నా అందగాడు వస్తాడా అని అంటున్న దేవి గారి మాటలు విని షాక్ అవుతాడు రామ్.
మొదటిసారి తల్లి బిహేవియర్ కొంచెం కొంచెం అర్థమయ్యేసరికి నోట్లో నుండి మాటలు రాక అలానే చూస్తూ ఉంటాడు రామ్. దాత్రి మరోసారి నోరు విప్పి, అమ్మమ్మ నీకు కూడా చెప్పకుండా నేను ఒక నిర్ణయం తీసుకున్నా, నన్ను క్షమించు అని కిషోర్ గారి వైపు చూసి, మామయ్య నేను ఊరికి వెళ్ళిపోతాను ఈరోజే అని నేరుగా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. దాత్రి డెసిషన్కి అందరూ ఒక్క క్షణం షాక్ అవుతూ వెంటనే రియాక్ట్ అయిన సావిత్రమ్మ గారు, ఇదేంటి ఏం చేస్తుంది ఇది, ఊరికి వెళ్ళిపోవడం ఏంటి అని పరుగున రూమ్లోకి వెళ్తారు. దాత్రి తన బట్టలన్నీ బ్యాగ్లో సర్దుకుంటూ ఉండగానే, దాత్రమ్మ ఏం చేస్తున్నావు నువ్వు అసలు, ఊరికి వెళ్ళిపోవడం ఏంటి అని కంగారుగా అంటారు సావిత్రమ్మ గారు. నాకు ఇక్కడ ఉండాలని లేదమ్మమ్మ, నేను వెళ్ళిపోతాను, నువ్వు కొన్ని రోజులు ఇక్కడే ఉండి తర్వాత సత్యం మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా పర్వాలేదు, లేదంటే మన ఇంటికి వచ్చేసినా పర్వాలేదు అని అంటున్న దాత్రిని అలానే చూస్తూ, మమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను అన్నావు కదా వదిన, కానీ ఈ తొందరపాటు నిర్ణయం ఏంటి అని వెనకే వచ్చిన నందు అంటుంది. ఒక్కోసారి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మంచిదే నందు అని అంటూ, బాగా చదువుకోనందు అని వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ బయటకొచ్చి రామ్ వైపు చూసి వెంటనే ముఖం తిప్పేసుకుని, సారీ బావా, నేను చిన్నప్పటి నుండి మిమ్మల్ని ఫ్రెండ్ లాగే చూశాను, తప్పుగా అనుకోకండి, తెలియకుండా నేను ఆశలు రేపితే క్షమించండి అని అంటుంది. గౌతమ్ అలానే చూస్తూ, నేనంటే నిజంగా ఇష్టం లేదా, నేను బాగా చూసుకుంటా, ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటా అని అంటాడు. దాత్రి చిన్నగా నవ్వి, మీకు మంచి అమ్మాయి భారీగా వస్తుంది బావా, వెళ్తాను అని ముందుకు వెళ్ళి ఉమాగారి సత్యం గారి కాళ్ళ మీద నమస్కారం చేసి, బావకి నేను కరెక్ట్ కాదత్తయ్య, నా మీద కోపంగా ఉండకండి, నాకు మీరందరూ కావాలి అని ఉమాగారి చేయి పట్టుకుని అంటుంది. దాత్రిని అలానే చూస్తూ, నువ్వెందుకు వద్దంటున్నావో తెలియడం లేదు దాత్రి, పోనీ నీ మనసులో ఎవరైనా ఉన్నారా చెప్పు, అతనితో నేను నీ పెళ్లి జరిపిస్తాం అంటారు. సావిత్రమ్మ గారి వైపు చూసి, లేదత్తయ్య నాకు ఎవరూ ఇష్టం లేదు, ఇంతటితో ఈ విషయం వదిలేయండి, వెళ్తున్నాను అత్తయ్య అని బయటికెళ్తున్న దాత్రి చేయి పట్టుకుని, దాత్రమ్మ నీతో పాటు నేను కూడా వచ్చేస్తాను, నువ్వు ఉన్నావని నేను మీ సత్యం మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్లకుండా ఇటొచ్చాను, నువ్వే వెళ్ళిపోతే నేను ఉండి ఏం చేయను అని లోపలికి వెళ్ళి బ్యాగ్ తీసుకుని బయటకు వస్తారు. ఎవరు ఏం మాట్లాడలేక అలానే చూస్తూ ఉంటారు. ఇద్దరు బయటికి వెళ్ళిపోతూ దేవి గారిని చూసి వెనక్కొచ్చి, అత్తయ్య వెళ్తున్నాను అని అంటుంది దాత్రి. మంచిది వెళ్ళు, మళ్ళీ రాకు అని అంటున్న దేవి గారి చెంప మీద గట్టిగా కొట్టి, ఛీ నువ్వింకా మారవు, దాత్రి ఇంత సడన్గా ఇలాంటి నిర్ణయం తీసుకుందంటే నువ్వే కారణం అనిపిస్తుంది అని అంటారు కిషోర్ గారు. నాకేం సంబంధం లేదు, అదే ఒళ్ళు కొవ్వెక్కి వెళ్ళిపోతానంటుంది, పోతే పోనివ్వండి, ఇలాంటి దరిద్రం తొందరగా వదులుతుంది అంటే ఎవరికి ఇష్టం ఉండదు. రామ్ అలానే చూస్తూ ఉండేసరికి దేవి గారు కొంచెం తడబడుతూ, అంతే కదా నాన్న, ఎవరిని బలవంతంగా ఉంచలేం కదా, వాళ్ళకి ఎక్కడ కంఫర్ట్గా ఉంటే అక్కడే ఉంటారు అని అంటాడు. రామ్ అలానే చూస్తూ ముందుకొచ్చి, ఏయ్ లోపలికి పో, చేసిన నాటకాలు చాలు, ఇప్పుడు నువ్వు రూమ్లోకి వెళ్ళకపోతే తన్నులు తింటావు చెప్తున్నాను అంటాడు. దాత్రి ఏం మాట్లాడుకున్నా అలానే చూస్తూ ఉండేసరికి, చెప్పింది వినిపించడం లేదా, వెళ్ళు, నా చేతి దెబ్బ రుచి చూడాలనుందా అని అంటున్న రామ్ను చూసి, ఏ హక్కుందని కొడతావంటున్నావురా నువ్వు అని సీరియస్గా అంటారు సావిత్రమ్మ గారు.
నానమ్మ ఇప్పుడు ఏమైందని వెళ్ళిపోతామంటున్నారు? మీరు వాడి అభిప్రాయం వాడు చెప్పారు, సరే దీనికి ఇష్టం లేదు వద్దని చెప్పేసింది కదా, ఇంకా ఆ విషయం వదిలేయకుండా ఇంట్లో నుండి వెళ్ళిపోతా అంటుందేంటి? దానికి వద్దని చెప్పకుండా నువ్వు కూడా రెడీ అయిపోయా? ఎప్పుడు ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతా అనని దాత్రి ఈరోజు వెళ్ళిపోతా అంటుందంటే దాని మనసులో ఎంత బాధ ఉంటే ఈ నిర్ణయం తీసుకుంటుంది. అందుకే ఒంటరిగా పంపడం ఇష్టం లేక దాంతోపాటు వెళ్ళడానికి సిద్ధమయ్యాను. ఎవరూ వెళ్లాల్సిన అవసరం లేదు, పదండి లోపలికి అని దాత్రి బ్యాగ్ పట్టుకున్న రామ్ నుంచి బ్యాగ్ లాక్కుని, వద్దు బావా వదిలేయండి, నేను రాను, ఊరికెళ్ళిపోతాను అని అంటుంది దాత్రి. దాత్రిని ఒక చూపు చూసి, నానమ్మ ఏ హక్కు ఉందని అడిగావు కదా, దీని మీద పూర్తి హక్కు నాకు మాత్రమే ఉంది, కాదని ఇది చెప్పినా ఊరుకోను అని దాత్రిని దగ్గరకు లాక్కుంటాడు రామ్. రామ్ మాటలకి అందరూ అలానే చూస్తూ ఉంటే దేవి గారికి మాత్రం కోపం వచ్చేసి, ఏంటి రామ్ ఏమన్నావు అంటే ఇదంటే నీకు ఇష్టమా అని అంటారు. అవును మామ్, ఇన్ని రోజులు చెప్పలేకపోయాను కానీ ఈరోజు ఇది వెళ్ళిపోతా అంటే నా ప్రాణం పోతున్న ఫీలింగ్ కలుగుతుంది. ఇప్పుడు కూడా నేను చెప్పకుండా సైలెంట్గా ఉంటే నా ప్రేమకు అర్థం లేదు. సావిత్రమ్మ గారు హ్యాపీగా నందు వైపు కిషోర్ గారి వైపు చూసి నవ్వుతారు. గౌతమ్కి కోపం వచ్చి, ఏం జరుగుతుంది ఇక్కడ? ముందు దాత్రి అంటే ఏమాత్రం ఇష్టం లేనట్టు నటించి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంటి? తనని ఇష్టపడుతున్నానని నేను చెప్పినప్పుడు చెప్పి ఉంటే ఇప్పుడు అందరి ముందు వెధవని అయ్యేవాడిని కాదు కదా అని అంటాడు. నేను ఇప్పటి వరకు దీనికే చెప్పలేదు, ఇంకా నీకేం చెప్తారా? అయినా ఇప్పుడు నువ్వు వెధవ ఎందుకు అవుతావు? ఇప్పుడు అవ్వలేదా? నువ్వంటే ఇష్టం ఉంది కాబట్టే నా ప్రపోజల్ని అస్సలు లెక్క చేయలేదు. అది దాని ఇష్టం కదరా, ఎవరైతే ఇష్టం ఉంటే వాళ్ళనే పెళ్లి చేసుకుంటుంది, అంతేకాని నువ్వు ప్రపోజ్ చేసినంత మాత్రాన ఇష్టం లేకుండా ఎలా ఒప్పేసుకుంటుంది? దాత్రి గురించి అంతకంతకు పెరుగుతున్న మాటల్ని ఆపుతూ, రేయ్ ఏం చేస్తున్నారా ఇద్దరు? దాత్రి గురించి మీరిద్దరు కొట్టుకోవడం ఏంటి? తనకి ఎవరైతే ఇష్టం ఉంటే వాళ్ళనే పెళ్లి చేసుకుంటుంది, ఇప్పుడు ఈ విషయం పెద్ద చేయకండి అని అంటారు కిషోర్ గారు. గౌతమ్ సైలెంట్గా దాత్రిని చూసి, నాకు దాత్రి అంటే చాలా ఇష్టం, కానీ తనకి నేనంటే ఇష్టం లేదు. ఇప్పుడు అన్నయ్య కూడా దాత్రి అంటే ఇష్టం అని చెప్తున్నాడు. ఇప్పుడు తను ఎవరిని పెళ్లి చేసుకోవాలనుకుంటే వాళ్ళనే చేసుకోమనండి అని సైలెంట్గా ఒక పక్కన కూర్చుంటాడు. నీ నిర్ణయం చెప్పావు కదా రామ్, ఇప్పుడు నా నిర్ణయం కూడా విను. నాకు ఇదంటే ఇష్టం లేదు, ఇది నా ఇంటి కోడలు కావడం కూడా అస్సలు ఇష్టం లేదు అని కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతారు దేవి గారు. అందరూ తన వల్ల బాధపడుతూ ఉండడం చూసి రామ్ నుంచి దూరం జరుగుతూ, అమ్మమ్మ నేను వెళ్ళిపోతాను అంటుంది. రామ్ అందరి వైపు ఒకసారి చూసి దాత్రి చేయి గట్టిగా పట్టుకొని, ఏంటి నేను చెప్పింది వినిపించలేదా? లేదంటే కావాలనే ఓవర్ చేస్తున్నావా? నా ఈగో పక్కన పెట్టి నా మనసులో మాట చెప్తే మళ్ళీ వెళ్ళిపోతానంటున్నావు. నీకు కూడా నేనంటే ఇష్టం ఉందని తెలుసు, ఎవరికి భయపడకుండా ఆ నోరు విప్పి నాకు ఆన్సర్ చెప్పు అని అంటాడు. రామ్ని సూటిగా చూస్తూ, నాకు ఇష్టం లేదు మీరంటే, చెప్పేశాను కదా వదిలేయండి అని అంటున్న దాత్రిని రెండు చేతులతో ఎత్తుకొని భుజం మీద వేసుకుని రూమ్ వైపు తీసుకుని వెళ్తూ ఉంటాడు. రేయ్ ఏం చేస్తున్నావురా, వదులురా దాన్ని అని అంటున్న సావిత్రమ్మ గారిని చూసి, నానమ్మ నీ మనవరాలు నా ముందే వేషాలు వేస్తుంది, దీన్ని ఎలా దారిలోకి తీసుకుని రావాలో నాకు తెలుసు అని అంటాడు. అది కాదురా నేను చెప్పేది అని అంటున్నా వినకుండా ముందుకు వెళ్తూ ఉంటాడు. దాత్రి గింజుకుంటూ ఉంటే గౌతమ్ ఎదురుగా వచ్చి, ఎవరైతే ఇష్టం ఉంటే వాళ్ళనే పెళ్లి చేసుకుంటుందని చెప్పావు కదా, ఇప్పుడు దాత్రి నోటి నుండి నువ్వంటే ఇష్టం లేదని చెప్పేసింది, ఇంకెందుకు ఇలా చేస్తున్నా, వదిలేసే తనని అని అంటాడు. అందరూ నాకు పొగరు అనుకుంటారు కదా, కాదు దీనికే పొగరు, టన్నులు టన్నులుంది, పూర్తిగా దించేస్తాను అని అందరూ చూస్తూ ఉండగాని రూమ్లోకి తీసుకుని వెళ్ళిపోయి డోర్ లాక్ చేసేస్తాడు. రామ్ వెళ్ళిపోయిన తర్వాత, చూడు గౌతమ్, నువ్వు ఇదంతా మనసులో పెట్టుకోకు, ఎందుకంటే దాత్రి మనసు చాలా సున్నితం, ఒకరు తన గురించి బాధపడుతున్నారంటే అది ప్రశాంతంగా ఉండలేదు, నీకు దాత్రి సంతోషంగా ఉండడమే కదా కావాలి అంటారు సావిత్రమ్మ గారు. అవును నానమ్మ, నాకు దాత్రి సంతోషమే కావాలి, కానీ నాతో ఉంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది అనుకున్నాను, కానీ తన మనసులో నేను లేననే బాధగా ఉంది. కానీ ఇప్పుడు అన్నయ్య ప్రవర్తన నాకు ఏమాత్రం నచ్చలేదు, తనకిష్టం లేదని చెప్పిన తర్వాత కూడా ఇలా చేస్తున్నాడు. దాత్రి నోటి నుండి మాత్రమే ఇష్టం లేదని వచ్చింది గౌతమ్, కానీ దానికి రామ్ అంటే చాలా ఇష్టం. కానీ అది ఎందుకు ఇష్టం లేదని చెప్పిందో నాకు కూడా తెలీదు. దాని మనసు తెలుసుకున్నాడేమో, అందుకే అంత ధైర్యంగా మన ముందు దాని రూమ్లోకి తీసుకుని వెళ్ళిపోయాడు. రామ్కి వాళ్ళ మామ అంటే చాలా ఇష్టం, కానీ దేవికి దాత్రి అంటే ఏమాత్రం ఇష్టం లేదు. ఆ మాట చెప్పినా కూడా దాన్ని రూమ్లోకి లాక్కెళ్ళిపోయాడంటే వాడు దాన్ని ఎంత ఇష్టపడుతున్నాడో తెలుసుకో అని సత్యం గారి వైపు చూసి, మనం వెళ్దాం నాన్న అని అంటాడు. దాత్రిని బాగా చూసుకోండి అమ్మా, తను బాధపడితే నా చెల్లి కూడా బాధపడుతుంది అని అంటున్న సత్యం గారిని చూసి, దాని బాధ తీరిన తర్వాత ఫోన్ చేపిస్తానులే సత్యం, దాంతో మాట్లాడు, దాని మీద కోపంగా ఉండకండి అని అంటారు. నా కొడుకును కాదన్నంత మాత్రాన దాత్రి అంటే ఇష్టం పోతుందా? నాకు మేనకోడలు కాకుండా పోతుందా అమ్మా? దాత్రి ఎక్కడున్నా హ్యాపీగా ఉండడమే కావాలి, అది కూడా తను కోరుకున్న వాడిని పెళ్లి చేసుకుంటా అంటే మేం కాదని అనగలమా చెప్పు? సత్యం గారి మాటలకి సంతోషం అనిపించి గౌతమ్కి మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేద్దాం అని అంటున్న వాళ్ళ నానమ్మ వైపు చూసి, నా పెళ్ళి తర్వాత, ముందు వాడు దాత్రిని ఏడిపించకుండా చూడండి చాలు అని బాధగా ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతాడు గౌతమ్. గౌతమ్ వెనకే సత్యం గారు ఉమాగారు కూడా వెళ్ళిపోయిన తర్వాత, నానమ్మ ఏం జరిగింది ఇప్పుడు, నాకు మైండే పనిచేయడం ఆగిపోయింది అని అంటుంది నందు. నాకు అలానే ఉందే, మీ వదిన వెళ్ళిపోతానని కొంచెం షాక్ ఇస్తే మీ అన్నయ్య ఏకంగా దాన్ని ఎత్తుకుని వెళ్ళిపోయాడు. నందు నవ్వుతూ, నాకైతే చాలా హ్యాపీగా ఉంది, కానీ వదిన మళ్ళీ ఇష్టం లేదని అంటుందేంటి అంటుంది. ఏమో నాకేం తెలుసు అని అంటున్న సావిత్రమ్మ గారిని చూసి, గౌతమ్ దాత్రిని మర్చిపోతాడా, పాపం వాడు చాలా ఇష్టపడ్డాడు అనుకుంటా అని అంటారు కిషోర్ గారు. అవునానమ్మా, ఆ అన్నయ్య నన్నే హెల్ప్ చేయమని అడిగాడు కూడా అని మొత్తం వివరంగా చెప్తుంది నందు. ఓహో, అయితే వీడు గౌతమ్ వల్లే బయటపడ్డాడనమాట. కానీ ఇద్దరు అన్నదమ్ములు దాత్రిని ఇష్టపడడం బాధగా ఉన్నా దాత్రి కోరుకుంటుంది మాత్రం రామ్నే. అవును, కానీ మేడం గారు మళ్ళీ ట్విస్ట్ ఇచ్చారు కదా, అది వాడు చూసుకుంటాడులే, కానీ దేవి ఇప్పుడు ఎంత రచ్చ చేస్తుందో ఏంటో అని అంటున్న సావిత్రమ్మ గారిని చూసి, అది కూడా వాడే చూసుకుంటాడు అని రిలాక్స్గా సోఫాలో వాలిపోతాడు కిషోర్ గారు. దాత్రి ప్రేమ గెలిచిందని హ్యాపీగా ముచ్చట్లు పెట్టుకుంటూ హాల్లోనే కూర్చుంటారు సావిత్రమ్మ గారు నందు. దాత్రిని నేరుగా బెడ్ మీద పడేసి, ఏంటే ఊరుకుంటున్నానన్నా వాగుతున్నావు, ఇష్టం లేదా నేనంటే అని అంటాడు. దాత్రికి లోపల భయం ఉన్నా బయటికి ధైర్యం ధైర్యం తెచ్చుకొని బెడ్ దిగి, అవును ఇష్టం లేదు, అదే ఇష్టం లేదు, అదే కదా చెప్పాను అని అంటున్న దాత్రిని మళ్ళీ బెడ్ మీద పడేసి మీదికి చేరిపోయి దాత్రి రెండు చేతులు తన రెండు చేతులతో లాక్ చేసి, ఏది మళ్ళీ చెప్పు అని అంటాడు. దాత్రి గింజుకుంటూ, వదలండి నాకు బస్కి టైం అయిపోతుంది అని అంటున్న దాత్రి భుజం మీద గట్టిగా కొరికి, దవడపళ్ళు రాలు కొడతా, పోనీలే పాపమని ఊరుకుంటుంటే నా ముందే తోక జాడిస్తావా, ఎక్కడికి వెళ్ళేది లేదు అని అంటాడు. రామ్ గట్టిగా కొరకడంతో కళ్ళల్లో నీళ్లు తిరిగి ముఖం పక్కకు పెట్టేసి ఏడుస్తూ ఉంటుంది. దాత్రి బుగ్గలు పట్టుకుని తన వైపు తిప్పుకొని కన్నీళ్లు తుడుస్తూ, అక్కడ బాగానే మాట్లాడావు కదా, నా దగ్గరకు రాగానే మౌనం పాటిస్తావేంటి? వాణ్ణి ఓకే చేస్తే నిన్నక్కడే చంపేసేవాణ్ణి, ఓకే చేయలేదు కాబట్టి బతికిపోయావు, అయినా నాకు తెలుసు నువ్వు ఓకే చేయవని. సర్లే అదంతా వదిలే, కానీ మామ్ గురించి భయపడి మాట్లాడుకు, నేనంటే ఇష్టం ఉందని తెలుసు, నీ నోటి ద్వారా విందామని వెయిట్ చేస్తున్నాను, తొందరగా చెప్పేస్తే ఫస్ట్ నైట్ చేసేసుకుందాం అని అంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.